Kakinada rural T D P coordinator Katkamsetti Venkata Prabhakar కార్యాలయంలో కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీ నాయకులు ఆకుమర్తి చిన్నా మాదిగ వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ వైసీపీ పాలనలో దళితులకు జరిగిన అన్యాయంపై ప్రజలకు వివరిస్తూ కూటమి అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. దళితులకు రావాల్సిన సంక్షేమ పథకాలు రాకుండా దళితులకు మేలు చేసినట్లు ప్రచారాలు చేసుకుంటున్నారన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ విజ్ఞతతో ఆలోచించి దళితులు, దళిత గిరిజనులు ఆలోచించాలని కోరారు. రూరల్ నియోజకవర్గంలో కన్నబాబు దళితులకు చేసింది ఏమీ లేదన్నారు. దళిత సంక్షేమ అభివృద్ధికి వెచ్చించాల్సిన సుమారు డెబ్బై రెండు వేల కోట్ల దారి మళ్లించారన్నారు. ఒక పక్క దళితులను హత్య చేసిన వారిని జగన్మోహన్ రెడ్డి పక్కన తిప్పుకుంటూ దళితులకు అండగా ఉంటామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మన భవిష్యత్ మనం కాపాడుకోవాలని ప్రజలు ఆలోచించి రాష్ట్రంలో కూటమి అభ్యర్థులను గెలిపించి వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కై ప్రజలు ఏకం కావాలని కోరారు. సమావేశంలో జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొల్లాబత్తుల అప్పారావు, ఎస్సీసీఎల్ సీనియర్ నాయకులు బచ్చల కామేష్, టీడీపీ నాయకులు కౌజు నెహ్రూ, కాకర్ల చలపతి, ఏజ్జల బాబ్జీ, జంక్షన్ బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ కమిషన్ ద్వారాగా మాకు దళితులకు అండగా నిలబడింది. అదే రకంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి క్రైస్తవులకి మేలు చేసింది ఎన్డీఏ కూటమి. మరి బైబిల్ పట్టుకుని ప్రచారం చేసినటువంటి విజయమ్మ గారు కానీ, బైబిల్ పట్టుకుని నేను క్రైస్తవ ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్రైస్తవులకి ఒక్క రూపాయినా నిధులు ఇచ్చావా? చర్చిల అభివృద్ధికి ఒక రూపాయన నిధులు ఇచ్చావా? అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే క్రైస్తవులకి మరి చర్చిల అభివృద్ధికి రెండు లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఇచ్చిన చరిత్ర ఉంది ఎన్డీఏ కూటమికి. అప్పుడు బీజేపీ మద్దతు ఉంది కదా, అప్పుడు ముస్లిం రిజర్వేషన్లు కొనసాగించారు కదా, అప్పుడు మైనార్టీలు మరి ఇక్కడ క్షేమంగానే ఉన్నారు కదా. ఏ రోజు కూడా ఏ రోజు కూడా ప్రాబ్లమ్స్ అనేది రాలేదు. కానీ ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీలో పనిచేసే కొంతమంది మరి కుహానా మేధావులు ఎన్డీఏ ప్రభుత్వం కానీ వస్తే క్రైస్తవుల మీద దాడులు జరుగుతాయని, క్రైస్తవులు మనకి ఇల్లు ఇల్లు అంటించేస్తారని, చర్చిలు తగలబెడతారని చెప్పి ఒక విష ప్రచారం చేస్తున్నారు. ఆ విష ప్రచారం నేను తిప్పి కొడతా ఉన్నాను. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జరగలేనప్పుడు నీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో దాడులు మరి జరిగినాయి కదా, ఇక్కడే కదా ఆత్రేయపురంలో ఇక్కడ పక్కనే చర్చి తగలబెడితే మరి వారిని నేను నువ్వు అరెస్ట్ చేసావా? అదే రకంగా ఇక్కడ రాజమండ్రిలో బాప్తిసం తీసుకుంటే వారిని అడ్డుకున్నావు కదా, మరి అదే విజయవాడలో బాప్తిసం తీసుకుంటే వారికి అవకాశం లేకుండా చేసావు కదా. మరి మనం చూస్తా ఉంటే నువ్వు ఏదైతే బైబిల్ పట్టుకుని ప్రచారం చేసుకుని క్రైస్తవ ముఖ్యమంత్రి అనుకున్నా నీ పాలనలోనే క్రైస్తవుల మీద దాడులు జరిగినాయి, క్రైస్తవ చర్చిలు తగలబడ్డాయి. నీకు నా ఎస్సీలు అనుకుంటున్నా ప్రభుత్వం అనుకున్నా, ఎస్సీ ఎస్టీలు నా ప్రభుత్వం, నా మేన నా మేనమామలు అంటున్నా నీ ప్రభుత్వంలోనే దళితుల మీద అత్యధిక స్థాయిలో దాడులు జరిగినాయి కదా. ఒక మాలా మాదిగా రెల్లి అనే భేదం ఏమీ లేదు, అన్ని వర్గాలను కూడా ఇక్కడ చంపబడ్డారు ఇక్కడ. కానీ ఎస్సీ కమిషన్ వచ్చిన తర్వాత నిర్వీర్యం అయిపోయింది. కనీసం ఒక దళితుల మీద దాడులు జరిగినప్పుడు ఒక్కడనైనా నువ్వు జైలుకు పంపించావా? ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేయకుండా వారిని అడ్డుకుని వాళ్ళు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కానీ దళితులంతా ఐక్యంగా ఆలోచించకపోతే భవిష్యత్తులో దళితులకు మరింత ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మనం దళితులు మేలు జరిగిన మేలు చూసాం మనం. అదే రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో కూడా నిన్న మేనిఫెస్టోలోనే తేలిపోయింది కదా. ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు నువ్వు మరి ఎత్తేసావు కదా. ఒక పక్క మాదిగలకు, మాలలకు, రెల్లీలకు కార్పొరేషన్ పేరుతో మాకు గుండు సున్నా పెట్టావు కదా. ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ పేరు మీద మరి ఎన్ఎస్ఎఫ్డిసి మరి అనేక రకాలుగా మా దళిత బిడ్డలకి మరి కార్లు, ఇన్నోవాలు, ట్రాక్టర్లు, ఆటోలు, లేకపోతే లారీలు, జేసీబీలు, అలాగే మరి చదువుకున్న బిడ్డలకు ఉపాధి నిమిత్తం అనేక రకాలుగా ఆర్థికంగా మరి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలోనే కదా ఆర్థికంగా అభివృద్ధి చెందారు మా దళితులు. నీ ప్రభుత్వంలో ఎవరికైనా ఒక్కడికైనా ఆర్థికంగా నువ్వు అభివృద్ధి చేసావా? నేను నెలకు పదిహేను వేలు వేసాను, ఇరవై వేసాను అంటే అది ఆర్థిక అభివృద్ధి అవ్వదండి. అది ఒక ఒక చదువుకున్న బిడ్డ ఆర్థికంగా ఎదగాలంటే, ఉద్యోగం వైపు లేనప్పుడు ఆర్థికంగా ఎదగాలంటే, తన కాళ్ళ మీద కానీ నిలబడాలంటే కనీసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు అతను ఆర్థికంగా ఎదగలిగితే ఒక పది మంది ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఉంటుంది. అట్లాంటి ఎంప్లాయ్మెంట్ ఏమైనా నువ్వు ఆలోచించావా? ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీకి మాలా మాదిగ రెల్లీలు ఓటు అడుగు హక్కే లేదు. ఒక పక్క దాడులు చేస్తున్నావు, దాడులు చేసిన వారిని సమర్థిస్తున్నావు. ఎమ్మెల్సీ అనంతబాబుని పట్టపగలు డోర్ డెలివరీ చేస్తే అతన్ని ఇప్పటికీ సస్పెండ్ చేయకుండా, పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, పైగా ఆ ఎమ్మెల్సీ నుంచి సస్పెండ్ చేయలేదు కూడా. నీకు వచ్చినప్పుడల్లా నీ కూడా తిప్పుకొని అతను వెంటేసుకుని తిరుగుతూ ఉన్నాం. మేము దాదాపు రామచంద్రపురం నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది ఏళ్ళుగా మేము పోరాటం చేసాం శిరోమండలం కేసులో. మరి అతను ముద్దాయే కదా, పద్దెనిమిది నెలల్లో కోర్టు శిక్ష విధించినప్పుడు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా అతనికి టికెట్ ఇచ్చి మరి అతను స్వాగతించావు. అంటే నీ మేనమామలు అనుకుని చంపేసిన వాళ్ళు ఎటుపోయినా పర్వాలేదు, నీకు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దళితులు చంపబడుతున్నారో వారికి అందలం ఎక్కించి గ్రీన్ కార్పెట్ వేసి వాళ్ళని వెంట తిప్పుకుంటున్నాం. కబడ్దార్ జగన్మోహన్ రెడ్డి, భవిష్యత్తులో నీ ఆటలు కొనసాగనివ్వము. ఏ దళిత ఓట్లతో అయితే గెలిచావో అదే దళిత ఓట్లతో నిన్ను గద్దె దింపడానికి మేము మాలలు, మాదిగలు, రెల్లీలంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా దళిత క్రైస్తవులారా, అదే రకంగా దళిత బిడ్డలారా, ఒకసారి విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయండి. ఎందుకంటే ఈ భవి మన భవిష్యత్తు మనం కాపాడుకోవాలి అంటే ఎన్డీఏ కూటమి పక్షాన్ని నిలబడండి. లేదు మేము స్వార్థపరంగా జాతి జాతి ప్రయోజనాలు తాకట్టు పెడతాము, మనం చంపినా పర్వాలేదు, మనకు ఆర్థికంగా నిధులు పోకపోయినా పర్వాలేదు, మమ్మల్ని ఏం చేసినా పర్వాలేదు, స్వార్థంగా ఎలా పోదామంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వచ్చారంటే మన ఐదేళ్లు చూసాం, మరొక ఐదేళ్లు మరో బీహార్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో మనం దళితులంతా ఐక్యంగా ఎన్డీఏ కూటమి కానీ అధికారంలో తెచ్చుకోకపోతే మనం ఆర్థికంగా కాదు, మనం ఇళ్లలోంచి తీసుకొచ్చి చంపి ఇలా మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి విజ్ఞతతో ఆలోచించి ఇక్కడ ఉండబడే ఎవరైతే పంతం నానాజీ గారు ఉన్నారో అందరినీ కలుపుకుని పోయే వ్యక్తి ఇక్కడ గాజు గ్లాస్ పైన ఓటు వేసి, అలాగే ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అదే రకంగా మన మాలా మాదిగ అనే తారతమ్యం లేకుండా ఎన్డీఏ కూటమి వైపు అందరూ కూడా నిలబడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.